ఢిల్లీలో మరోసారి స్కూల్స్ కు బాంబు బెదిరింపులు రావడం కలకలం రేపింది. పశ్చిమ విహార్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్, కేంబ్రిడ్జ్ పాఠశాల సహా పలు విద్యా సంస్థలకు ఇవాళ తెల్లవారుజామున బెదిరింపు ఈమెయిల్స్ వచ్చాయి. అప్రమత్తమైన యాజమాన్యం వెంటనే ఢిల్లీ పోలీసులకు సమాచారం ఇచ్చింది. వెంటనే పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది బాంబు స్క్వాడ్ టీంతో అక్కడకు చేరుకుని తనిఖీలు ప్రారంభించారు. ఇప్పటి వరకు ఎలాంటి పేలుడు పదార్థాలు లభించకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఈ ఈమెయిల్ ఎక్కడి నుంచి వచ్చిందన్న దానిపై కూడా ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నారు. మెయిల్ ఐపీ అడ్రస్ ఎక్కడిదనే కోణంలో దర్యాప్తును చేస్తున్నారు. ఇక నాలుగు రోజుల క్రితం కూడా ఇదే తరహాలో స్కూల్స్ కు బెదిరింపు ఈమెయిల్స్ వచ్చాయి. పాఠశాల ఆవరణలో పేలుడు పదార్థాలు అమర్చామని, వాటిని పేల్చకుండా ఉండాలంటే డబ్బులు ఇవ్వాలని ఆగంతకులు బెదిరించారు. అయితే అది నకిలీదని ఆ తర్వాత దర్యాప్తులో తేలింది. ఏడాది ఆరంభం నుంచి వరుసగా పాఠశాలలకు బాంబు బెదిరింపులు రావడం కలకలం రేపుతోంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి గోపి అందిస్తారు. గోపి,
సో వారంలో రెండోసారి ఢిల్లీలో పాఠశాలలకు ఫేక్ బాంబ్ బెదిరింపు ఈమెయిల్స్ రావడం ప్రస్తుతం కలకలం రేపుతుంది. నాలుగు స్కూల్స్ కి ఇప్పటికే ఈ ఫేక్ బాంబ్ బెదిరింపు ఈమెయిల్స్ వచ్చినట్లుగా స్కూల్ యాజమాన్యం ఇటు పోలీసులకి అలాగే ఫైర్ బ్రిగేడ్ కి సమాచారం ఇవ్వడం జరిగింది. వెంటనే ఇటు ఫైర్ సిబ్బంది అలాగే బాంబ్ స్క్వాడ్స్ పోలీసులు తనిఖీలు జరిపారు. ఎటువంటి బాంబును అయితే ఇప్పటి వరకు కనుగొనలేదు. స్కూల్స్ కి సైతం సెలవును ప్రకటించారు. ఈస్ట్ కైలాస్ లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్, అలాగే పశ్చిమ విహార్ లోని భట్నాగర్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే శ్రీనివాస్పురిలోని కేంబ్రిడ్జ్ స్కూల్ సహా పలు స్కూల్స్ కి ఈ ఈమెయిల్స్ రావడం జరిగింది. అయితే పాఠశాల ఆవరణలో చాలా పేలుడు పదార్థాలు ఉన్నాయి. పాఠశాలలోకి వచ్చే విద్యార్థుల బ్యాగ్స్ ని తనిఖీ చేయరు కాబట్టి ఆ ఈ పేలుడికి మేము ప్లాన్ చేస్తున్నామని చెప్పి ఈమెయిల్ లో పేర్కొనడం జరిగింది. స్కూల్స్ లో పేరెంట్ టీచర్ సమావేశం సహా క్రీడా దినోత్సవాలు కూడా కొన్ని స్కూల్స్ జరుగుతున్నాయి. సో మైదానంలో చాలా మంది విద్యార్థులంతా గుమిగూడి ఉంటారు కాబట్టి పేలుడు జరిగితే చాలా మందికి గాయాలవుతాయి అన్న అంశాలని ఈ ఈమెయిల్ లో పేర్కొన్నారు. ఒక రహస్య డార్క్ వెబ్ గ్రూప్ ఈ కార్యకలాపంలో పాల్గొంటుందని చెప్పి కూడా ఆ ఈమెయిల్ లో ఆగంతకులు పేర్కొనడం జరిగింది. ఆ గత డిసెంబర్ తొమ్మిదిన కూడా నలభై నాలుగు స్కూల్స్ కి ఈమెయిల్ ద్వారా ఫేక్ బాంబ్ బెదిరింపు ఆ చేయడం జరిగింది. ముప్పై వేల డాలర్లు ఇవ్వకపోతే స్కూల్స్ పేల్ చేస్తామని చెప్పి ఈమెయిల్స్ లో పేర్కొన్నారు. అయితే ఈ ఈమెయిల్స్ డార్క్ వెబ్ ద్వారా ఎక్కడి నుంచి వస్తున్నాయన్నది ఆ ముఖ్యంగా తెలియరాని సమాచారం. ఐపీ అడ్రస్ ని ముఖ్యంగా న్యూయార్క్ లో ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు. సో ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ అనేది కొనసాగుతోంది. సో వరుసగా ముఖ్యంగా గతంలో ఢిల్లీ స్కూల్స్ కి, హాస్పిటల్స్ కి, అలాగే విమానయాన సంస్థలకు కూడా ఎయిర్ ఇండియా, ఇండిగో, అలాగే ఇటు స్పైస్ జెట్ ఇటువంటి విమానయాన సంస్థలకు కూడా బాంబు బెదిరింపు వచ్చిన పరిస్థితి. తాజాగా ముంబైలో ఆర్బీఐ కార్యాలయానికి కూడా బాంబు బెదిరింపులు రెండు సార్లు గత నవంబర్ పదహారున, అలాగే నిన్న కూడా ఆర్బీఐ కార్యాలయానికి ఒక బాంబు బెదిరింపు ఈమెయిల్ అనేది కలకలం రేపుతుంది. ఒక డార్క్ వెబ్ ద్వారా ఈ ఈమెయిల్స్ రావడంతో ముఖ్యంగా ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈమెయిల్స్, ఎవరు పంపిస్తున్నారు, ఎవరు బెదిరిస్తున్నారు అనేది తెలియరాని పరిస్థితి. ఇటు ఎఫర్ట్స్ ముఖ్యంగా పోలీసులు, బాంబ్ స్క్వాడ్స్ వీళ్ళన్నీ కూడా తనిఖీలు చేయడం, ఆ తర్వాత ఏమీ గుర్తించకపోవడంతో ఊపిరి పీల్చుకున్నప్పటికీ ఒకవేళ అవే కనుక నిజమైతే కనుక చాలా ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
Okay
కాబట్టి ఎటువంటి అలసత్వం వహించకుండా భద్రతా సిబ్బంది అయితే ముమ్మరంగా ఈ ఇటువంటి ఫేక్ మెయిల్స్ రాగానే, బాంబు బెదిరింపులు రాగానే తనిఖీలు చేస్తున్న పరిస్థితి. సో ప్రస్తుతం అయితే ఢిల్లీ స్కూల్స్ కి వరుసగా వారంలో రెండోసారి ఈ ఫేక్ బాంబ్ మెయిల్స్ అనేవి వచ్చిన నేపథ్యంలో ఇటు ఢిల్లీ ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం కూడా ఢిల్లీ భద్రత పైన పార్లమెంట్ లో జరగాలని చెప్పి ఇటు వాయిదా తీర్మానాలు ఇస్తున్న పరిస్థితి ఉంది.
okay
సో ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంటూనే ఇటువంటి ఈమెయిల్స్ వస్తున్నాయని చెప్పి కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం విమర్శిస్తోంది.
right, thank you Gopi.